నమస్కారం సార్, నా పేరు నజీర్ బాషా షేక్. నేను సౌదీ అరేబియాకి వచ్చి 7 నెలలు అవుతుంది సార్. నేను ఇక్కడికి వచ్చాను సార్. వచ్చి ఏదో బతుకు తీరు కోసం వచ్చాను సార్. గావా చేయన్నారు సార్, గెస్ట్ హౌస్లో పని అన్నారు సార్. తర్వాత మధురాలు వేసేసారు సార్. మధురాలు వేసేసి ఒకటే టార్చర్ అనిపిస్తున్నాను సార్. అన్నం నీళ్ళు ఒకటే టార్చర్ సార్. ఆ సేటు వచ్చినప్పుడల్లా కొడతాను సార్. ఈరోజు కానీ కొట్టాడు సార్. చెట్టుకేసి కట్టేశాడు సార్. కొట్టాడు సార్, ఎట్టంటే కొట్టాడు సార్. జుట్టు పట్టుకొని ఎట్టంటే కొట్టాడు సార్. ఏమన్నా ఏమంటే రూమ్లో బంధించేసి పెట్టేశాడు సార్. లాకర్ వేసేసాడు సార్. దయచేసి నన్ను కాపాడండి సార్. మాది వచ్చి కుల్లూరు గ్రామం, కలవాయి మండలం, నెల్లూరు జిల్లా సార్. దయచేసి నన్ను కాపాడండి సార్. మీరే దయచేసి కాపాడండి సార్. ఎవరో కాపాడండి సార్. ఎట్ట పని చేసేది సార్. శాలరీ సరిగ్గా శాలరీ కానీ ఇవ్వటం లేదు సార్. శాలరీ ఇవ్వటం ఏదో ఒకటి టార్చర్ పెడుతున్నాడు సార్. ఒకటే కొడుతున్నాడు సార్. చెట్టుకేసి ఈరోజు కానీ కొట్టాడు సార్. ఒకటే టార్చర్ అయిపోయింది సార్. రూమ్లో బంధించేసాడు సార్. ఎక్కడికి పోనీకుండా చేస్తుంది సార్. సిమ్ కార్డు కానీ తెచ్చిలేదు సార్. నా అకామా అయినా నా అకామా ప్రూఫ్ మీద సిమ్ తెచ్చిలేదు, ఏం తెచ్చిలేదు సార్. ఈ ఒక తోట సార్, ఖర్జూరం తోట. ఆ ఖర్జూరం తోటలో నన్ను ఇరికిచ్చేసి ఇక్కడ పెట్టేశారు సార్. దయచేసి నన్ను కాపాడండి సార్. ఇండియాకు వచ్చేటట్టు చేయండి సార్. మీరే దయచేసి కాపాడాలి సార్. మీరే కాపాడాలి సార్. దయచేసి నన్ను కాపాడండి సార్.